నమస్కారం భగవద్భక్తులారా, ఇప్పుడే అందిన వార్త. ఆంధ్రప్రదేశ్లో Pancharamam క్షేత్రంలో ఒకటైన dhaksharamam పుణ్యక్షేత్రంలో గుర్తు తెలియని దుండగులు ప్రహరీ గోడను ధ్వంసం చేసి kapaleswar sivalingam ధ్వంసం చేయడం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెను సంచలనంగా మారింది. ఈ విషయం త్వరగా చంద్రబాబు నాయుడు గారికి చేరి పోలీసులను, కలెక్టర్లను అలర్ట్ చేశారు. ఈ దుర్ఘటన మూలంగా ఒకరిని ఖైదు చేసినట్లు సమాచారం. ఏది ఏమైనా హిందూ దేవాలయాలపైన దౌర్జన్యము పెరిగిపోతూ ఉందని హిందూ సంఘాలు ఆగ్రహంతో ఉన్నారు. త్వరగా దీనికి కారణం అయిన వారిని అందరినీ శిక్షించాలని హిందూ సంఘాలు ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. అలానే చంద్రబాబు నాయుడు త్వరలో స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది.